ఉత్తరాంధ్ర వైకాపా నేత ఒకరు విశాఖలో మీడియాను లంచ్కు పిలిచారు. ఎన్నికల్లో సహకారం కోరారు. మాటల మధ్యలో టీడీపీ వైకాపా పార్టీలో చేరికల ప్రస్తావన వచ్చింది. దానికి ఆయన నిర్వేదం వ్యక్తం చేశారు. మీకు బాగా అర్థమవడం కోసం నేను విషయం మీకు చెప్తాను అంటూ చెప్పడం మొదలుపెట్టారు. మీకు ఓ ఉదాహరణ చెప్తాను. చెరుకు రసం తాగడం కోసం కొట్టుకు వెళ్తారు మీరు. అక్కడ తిరిగే యంత్రంలో చెరుకు గడలు పెడతారు. అది తిరిగాక రసం మొత్తాన్ని అక్కడ ఓ గ్లాసులో పడతారు. రెండు మూడు సార్లు రసమంతా పిండేశాక ఇంకా దానిలో రసం ఏం లేదు అని డిసైడ్ అయ్యాక పిప్పిని పక్కనే ఉన్న చెత్తబుట్టలో వేస్తారు. చంద్రబాబు ఇప్పుడు ఆ గ్లాసు తీసుకుని చెరుకు రసం తాగుతున్నాడు, మాకు ఆ పిప్పిని మిగిల్చాడు అంటూ ఆయన వెటకారంగా మాట్లాడారు. అమలాపురం ఎంపీ నియోజకవర్గంలో అడుగుపెట్టే పరిస్థితి ఉందా? ఆ రవీంద్రబాబును పార్టీలో చేర్చుకుని మేమేం చేసుకోవాలి? రఘురామరాజు అసలు పొలిటీషియనే కాదు. ఆయన ఎన్ని పార్టీలు మారాడు? టికెటే ఇంతకాలం దక్కలేదు ఆయనకి. ఇంకా ఏం గెలుస్తాడో? ఆయన ఎప్పుడైనా జనంలోకి వెళ్ళాడా? ఇన్ని పార్టీలు మారినవాడు ఎంపీ అవ్వాలి అనుకున్నవాడు నిరంతరం జనంలో ఉండాలి. కానీ కోడి పందాలు ఆడుకుంటూ కూర్చుంటే ఓట్లేస్తారా? అవంతి శ్రీనివాస్ ముందు రోజు వరకు మమ్మల్ని బూతులు తిట్టి బాబును ఆకాశానికెత్తాడు. జనం అతన్ని ఎలా నమ్ముతారు? పైగా అతనికి గెలిచేంత సీన్ లేదు. ఇంక ఎవరండి మా పార్టీలో ఉపయోగపడే వాళ్ళు వచ్చింది? చీరాల్లో ఆమంచి అంటే జనంకి పీకల్లోతు కోపం ఉంది. అతని ఎఫెక్టు ఇతర సెగ్మెంట్లలో నెగిటివ్ గా కొట్టినా ఆశ్చర్యం లేదు. ఇంకా మా కిల్లి కృపారాణి అయితే మాపై ఎంతగా రెచ్చిపోయి విమర్శలు చేసింది. ఈ రోజు కండువా కప్పుకుంటే నమ్ముతారా? పైగా ఆమె ఫేడౌట్ అయిన లీడర్, ఆమెకు ఓట్లు పడవు. టీడీపీలోకి వెళ్లిన కోట్ల మామూలు నాయకుడా? చలమశెట్టి సునీల్, కొణతాల రామకృష్ణ, ఉగ్ర నరసింహారెడ్డి, సబ్బం హరి, గౌరు వాళ్ళు ఇలాంటి వాళ్ళు టీడీపీలోకి వెళ్తుంటే మాకు అంతా చెత్త సరుకే మిగిలింది అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీలో చేరికల హడావిడి కనిపిస్తుంది. ప్రజల్లో పట్టున్న నేతలు వరుస పెట్టి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. రాజకీయంగా పేరు ప్రతిష్టలున్న కుటుంబాలు, సుదీర్ఘంగా ప్రజా జీవితంలో ఉన్నవారు తెలుగుదేశం పార్టీనే ఆప్షన్ గా ఎంచుకుంటూ ఉండడంతో ఆ పార్టీ నేతల్లో ఉత్సాహం వస్తుంది. ఏ జిల్లాలో చూసినా రాజకీయంగా పట్టు ఉన్న కుటుంబాలు టీడీపీలో చేరుతున్నాయి. వైసీపీ వెంటబడినా ఆ పార్టీ వైపు చూడడం కూడా లేదు.